ఒకానొక గ్రామంలో రాము, సోము అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. రాము పెద్దవాడు, కష్టపడి పనిచేసేవాడు. కానీ తన జీవితంలో ఎప్పుడూ ఏదో ఒక లోటు ఉందని భావించేవాడు. సోము చిన్నవాడు, నిదానస్తుడు, తనకు ఉన్నదానితో సంతృప్తి చెందేవాడు. వారిద్దరూ ఒకే ఊరిలో పక్కపక్కనే చిన్న పూరి గుడిసెలో జీవించేవారు. ఒకరోజు రాము పొలం పనులకు వెళ్తుండగా ఒక పెద్ద పురాతన ఆలయం కనిపించింది. ఆలయం లోపలికి వెళ్ళి చూస్తే దేవుడి విగ్రహం ముందు ఒక తేజోమయమైన కాంతి కనిపించింది. ఆ కాంతి నుంచి స్వయంగా దేవుడు ప్రత్యక్షమయ్యాడు. నాయనా, నీ నిస్వార్థ భక్తికి నేను ప్రసన్నుడయ్యాను. నీకు రెండు వరాలు ఇస్తాను, దానిలో ఏదో ఒకటి కోరుకో అన్నాడు దేవుడు. ఆ రెండు వరాలు ఏమిటి దేవుడా అని రాము దేవుడిని అడిగాడు. అప్పుడు దేవుడు ఇలా సమాధానం ఇచ్చాడు. ఒకటి సంపద, రెండవది ప్రశాంతత. ఈ రెండిట్లో నీకు ఏమి కావాలో ఎంచుకో. రాము ఒక క్షణం కూడా ఆలోచించకుండా, స్వామి, నాకు అపారమైన ధనం కావాలి. నా జీవితంలో కష్టాలు లేకుండా సుఖంగా ప్రశాంతంగా కూడా జీవించాలి అని కోరాడు. దేవుడు రెండూ కాదు, ఒకటే ఎంచుకోవాలి అని అన్నాడు. అప్పుడు రాము ఇలా అన్నాడు, అలాగైతే నాకు సంపదనే ఇవ్వండి. ఎందుకంటే సంపద ఉంటే ఎలాగైనా ప్రశాంతత వస్తుందని అన్నాడు రాము. రాము కోరుకున్న కోరికనే దేవుడు తథాస్తు అని వెళ్ళిపోయాడు. రాము ఇంటికి తిరిగి రాగానే అతని పూరి గుడిసె కాస్త పెద్ద భవనంగా మారిపోయింది. బంగారు, వెండి ఆభరణాలు, రత్నాలు, ధనరాశులు అతని ఇంట్లో పోటెత్తాయి. గ్రామ ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. రాము తన సంపదతో విలాసవంతమైన జీవితం గడపడం మొదలుపెట్టాడు. రకరకాల రుచికరమైన ఆహారాలు, పట్టు వస్త్రాలు, సేవకులు అన్నీ సమకూరాయి. కానీ అతని మనసులో ఎప్పుడూ ఏదో తెలియని భయం. ఎవరైనా తన ధనాన్ని దొంగలిస్తారేమోనని, తన సంపద తగ్గిపోతుందేమో అని రాత్రిళ్ళు నిద్ర పట్టక సతమతమయ్యేవాడు. తన ధనాన్ని కాపాడుకోవడానికి ప్రతిరోజు కొత్త కొత్త ప్రణాళికలు వేస్తూ ఎప్పుడూ ఆందోళనగానే ఉండేవాడు. కొన్ని రోజుల తర్వాత దేవుడు సోముకు కూడా దర్శనమిచ్చాడు. సోము దేవుడిని చూసి భక్తితో నమస్కరించాడు. నాయనా, నీ నిరాడంబర జీవితానికి నేను మెచ్చుకున్నాను. నీకు ఏమి కావాలో కోరుకో అన్నాడు దేవుడు. సోము చిరునవ్వు నవ్వి, స్వామీ, నాకు నిత్య ప్రశాంతత కావాలి. నా మనసు ఎప్పుడు ప్రశాంతంగా సంతోషంగా ఉండేలా అనుగ్రహించండి. నాకు ధనం ఉన్నా లేకపోయినా ఎలాంటి పరిస్థితుల్లోనైనా నేను ప్రశాంతంగా జీవించగలగాలి అని కోరాడు. దేవుడు తథాస్తు అని మాయమైపోయాడు.
సోము ఇంటికి తిరిగి రాగానే అతని జీవితంలో పెద్ద మార్పు కనిపించలేదు. అతను యథావిధిగా తన పనులు చేసుకున్నాడు. కానీ అతని మనసులో మాత్రం ఒక అద్భుతమైన మార్పు వచ్చింది. అతను ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆందోళన చెందడం మానేశాడు. చిన్న చిన్న విషయాలకు కూడా సంతోషపడేవాడు. అతను పొలంలో పనిచేస్తున్నప్పుడు పక్షుల కిలకిలారావాలు విని మురిసిపోయేవాడు. చినుకులు పడుతుంటే ఆనందించేవాడు. రాత్రి ప్రశాంతంగా నిద్రపోయేవాడు. అతనికి ఎప్పుడు ఏ విషయం గురించి భయం ఉండేది కాదు. కానీ రాము మాత్రం తన ఇంట్లో అపారమైన ధనమున్నప్పటికీ అతని ముఖంలో ప్రశాంతత లేదు. కళ్ళు ఎప్పుడూ నిద్రలేమితో, ఆందోళనతో ఉండేవి. సోము ఇంట్లో సాధారణంగా ఉన్నప్పటికీ అతని ముఖంలో అద్భుతమైన ప్రశాంతత, చిరునవ్వు ఎప్పుడూ ఉండేది. అతని కళ్ళు ప్రశాంతంగా, ఆనందంగా మెరిసేవి. ఒకరోజు రాత్రి రాము తన ధనాన్ని కాపాడుకోవడానికి పండుకొని ఉన్నప్పుడు ఏదో శబ్దానికి ఉలిక్కిపడి లేచాడు. దొంగలు తన ఇంట్లో ఉన్న ధనాన్ని దోచుకోవడానికి వచ్చారని తెలిసి చాలా భయపడ్డాడు. కేకలు వేస్తూ అందరినీ పిలిచాడు. గ్రామస్తులందరూ వచ్చేసరికి దొంగలు పారిపోయారు. కానీ రాముకి ఆ రాత్రి నుంచి నిద్ర పూర్తిగా కరువయ్యింది. అదే సమయంలో పక్కనే ఉన్న సోము పూరి గుడిసెలో ప్రశాంతంగా నిద్రిస్తున్నాడు. అతనికి ఎలాంటి భయం లేదు, ఎలాంటి ఆందోళన లేదు. అతని మనసు నిండుగా శాంతితో ఉంది. తెల్లారి సోము రాము ఇంటికి వెళ్ళి, అన్నా, నిన్న రాత్రి బాగా నిద్రపోయావా అని అడిగాడు. రాము నీరసంగా, ఎక్కడిదిరా నిద్ర? నా ధనం కోసం రాత్రంతా భయంతోనే గడిపాను. నాకు ఈ ధనం ఉన్నా కూడా ప్రశాంతత లేదురా. నువ్వు మాత్రం ఎప్పుడు ప్రశాంతంగా ఉంటావు. నీ రహస్యమేంటి అని అడిగాడు. సోము చిన్నగా నవ్వి, అన్నా, నాకు దేవుడు ప్రశాంతత అనే వరం ఇచ్చాడు. నాకు ధనం లేకపోయినా నా మనసు ప్రశాంతంగా ఉంది. నా చిన్న పూరి గుడిసెలో కూడా నేను మహారాజులా నిద్రిస్తున్నాను అని చెప్పాడు. రాము తన తప్పును తెలుసుకున్నాడు. ఎంత ధనమున్నా మనసులో శాంతి లేకపోతే ఆ జీవితానికి అర్థం లేదని గ్రహించాడు. నిజమైన సంపద ధనం కాదు, మనసులో ఉండే ప్రశాంతతే అని అర్థం చేసుకున్నాడు. ఆ రోజు నుంచి రాము కూడా తన దగ్గర ఉన్న ధనాన్ని మంచి పనులకు ఉపయోగిస్తూ ప్రశాంతమైన జీవితాన్ని గడపడానికి ప్రయత్నించాడు. సోము మాత్రం తన నిత్య ప్రశాంతతతో సంతోషంగా జీవించాడు. ఈ స్టోరీలోని నీతి ఏమిటంటే, ఇంట్లో ఎంత సంపాదన ఉన్నా కూడా ప్రశాంతత లేకపోతే ఆ సంపద వృధానే. ఇంట్లో ఎలాంటి సంపాదన లేకున్నా కూడా ప్రశాంతత ఉంటే అంతకంటే గొప్ప జీవితం ఇంకొకటి ఉండదు. మీకు ఈ కథ ఎలా అనిపించింది? మిమ్మల్ని కూడా దేవుడు సంపాదన కావాలా, ప్రశాంతత కావాలా అంటే ఏం కోరుకుంటారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. మరియు ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరియు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.